తిరుమలలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ముగిశాయి. 9 రోజుల పాటు రంగరంగ వైభవంగా సాగిన బ్రహ్మోత్సవాల్లో ఎక్కడా ఎలాంటి ఆటంకం లేకుండా, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా బ్రహ్మోత్సవాలు నిర్వహించారు. టీటీడీ కల్పించిన సదుపాయాలు, సౌకర్యాలపై భక్తులు 100కి 100 పాళ్లు సంతృప్తి వ్యక్తం చేశారు. బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసేందుకు కృషి చేసిన అన్ని విభాగాల సిబ్బందికి, సహకరించిన భక్తులకు TTD chairman BR Naidu, EO Anil Kumar Singhal అభినందించారు. శ్రీనివాసుడి బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజు శ్రీవారి చక్ర స్నానం శాస్త్రోక్తంగా జరిగింది. సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన గురువారం భక్తులు భారీగా విచ్చేసి శ్రీవారి పుష్కరిణిలో పుణ్య స్నానాలు ఆచరించారు. తెల్లవారుజామున 3 గంటల నుంచి 6 గంటల వరకు స్వామివారి పల్లకీ ఉత్సవం వైభవంగా జరిగింది. అనంతరం శ్రీ భూవరాహస్వామి ఆలయం ముఖమండపంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామికి, శ్రీ సుదర్శన చక్ర తాళ్వార్లకు స్నపన తిరుమంజన సేవ అద్భుతంగా నిర్వహించారు. 9 రోజుల ఉత్సవాల్లో జరిగిన అన్ని సేవలు సఫలమై లోకం క్షేమంగా ఉండడానికి, భక్తులు సుఖశాంతులతో ఉండడానికి స్వామివారికి చక్ర స్నానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో TTD chairman BR Naidu, EO Anil Kumar Singhal, board సభ్యులు పాల్గొన్నారు. 9 రోజుల పాటు సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సేవలు అందించినట్లు టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. అన్ని శాఖల సహకారంతోనే ఉత్సవాలు విజయవంతంగా ముగించినట్లు వివరించారు.
అధికార యంత్రాంగం అందరూ కూడా దాదాపు గత 3 నెలల నుంచి ఇంజనీరింగ్ వర్క్స్ ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవడం, బ్రహ్మాండంగా విద్యుత్ దీపాలంకరణలు, పుష్పాలంకరణలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం, వస్తున్నటువంటి లక్షలాది మంది భక్తుల కోసం వసతి సౌకర్యం కానీ, అన్నప్రసాదాల సౌకర్యాలు కానీ, మెడికల్ పరంగా ఏమైనా ఇబ్బంది ఉంటే ఆ ఫెసిలిటీలు ఇవన్నీ కానీ అన్నీ కూడా ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. మరి ముఖ్యంగా జిల్లా అధికారి యంత్రాంగంతో కోఆర్డినేషన్లో పకడ్బందీ సెక్యూరిటీ బందోబస్తు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. వస్తున్నటువంటి భక్తులకి ఎక్కడా కూడా రవాణా సౌకర్యాలు కానీ, పార్కింగ్లో ఉన్నటువంటి పార్కింగ్ ప్లేసెస్ అన్నీ కూడా ఏర్పాటు పూర్తి చేసుకోవడము, పార్కింగ్ కాకుండా కింద తిరుపతిలో అదనపు పార్కింగ్ ఏర్పాటు చేసుకొని వెహికల్ మూవ్మెంట్లు కూడా ఎక్కువ.
ఇక తిరుమాడ వీధుల్లో స్వామివారు వివిధ వాహనాలపై విహరించి భక్తులను అనుగ్రహించారు.
వేల మంది భక్తులు మాడవీధుల్లో గంటల తరబడి నిరీక్షించి స్వామివారిని దర్శించుకున్నారు. గరుడోత్సవం రోజున సుమారు 3 లక్షల మందికి పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని అధికారులు అంచనా వేశారు. వాహన సేవలకు చివరి రోజైన సాయంత్రం అశ్వవాహనంపై స్వామివారికి తిరుమాడ వీధుల్లో ఊరేగింపు జరిగింది. సాలకట్ల బ్రహ్మోత్సవాలు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు స్వామివారికి నిర్వహిస్తారని ప్రతీది. తమ దోషాలను పోగొట్టుకునేందుకు బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారిని దర్శించుకునేందుకు దేశం నలుమూలల నుంచే కాకుండా విదేశాల నుంచి భక్తులు తరలివస్తారు.